దివ్యభారతి చనిపోయి ముప్పై రెండేళ్లయ్యింది. ఆమె పంతొమ్మిది వందల తొంభై మూడులో బిల్డింగ్ నుంచి పడి మరణించింది. ఆమె తన కెరీర్లో చాలా తక్కువ టైంలోనే ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించింది. చిన్న వయసులోనే పెద్ద సక్సెస్ని, స్టార్డమ్ని చూసిన ఈ హీరోయిన్ పంతొమ్మిదేళ్లకే మరణించింది. దివ్యభారతి చనిపోయే ముందు దాదాపు పది సినిమాల్లో షూటింగ్ చేస్తోంది. ఆమె మరణం తర్వాత మేకర్స్ దివ్యభారతి పూర్తి చేయని సినిమాలను ఇతర హీరోయిన్లు పూర్తి చేశారు. ఆ సినిమాల గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై మూడులో విడుదలైన ధనవాన్ సినిమాలో దివ్యభారతి హీరోయిన్ గా కొన్ని సీన్లలో నటించింది. ఆమె మరణం తరువాత ఆ స్థానంలో కరిష్మా కపూర్ నటించింది. ఈ సినిమాలో అజయ్ దేవగన్, మనీషా కొయిరాలా కూడా నటించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన లాడ్లా సినిమాలో దివ్యభారతి స్థానంలో దివంగత తార శ్రీదేవి నటించారు. అనిల్ కపూర్ కలిసి నటించిన ఈ సినిమా సూపర్ హిట్ అయ్యింది. ఈ సినిమాతో శ్రీదేవి నటనకు మంచి పేరు వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన మొహరా, దిల్వాలే సినిమాల్లో దివ్యభారతి స్థానంలో రవీనా టాండన్ నటించింది. ఈ రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ఈ రెండు సినిమాలు రవీనాని స్టార్ని చేశాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన విజయ్ పథ్ సినిమాలో దివ్యభారతి స్థానంలో టబు నటించింది. అజయ్ దేవగన్తో కలిసి నటించిన ఈ సినిమా సూపర్ హిట్ అయ్యింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన ఆందోళన్ సినిమాలో దివ్యభారతి నటించాల్సిన స్థానంలో మమతా కులకర్ణి నటించింది. గోవిందా హీరోగా నటించిన ఈ సినిమా కూడా హిట్ అయ్యింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన కర్తవ్య సినిమాలో దివ్యభారతి స్థానంలో జుహీ చావ్లా నటించింది. సంజయ్ కపూర్తో కలిసి నటించిన ఈ సినిమా కూడా బాలీవుడ్లో యావరేజ్గా ఆడింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన కన్యాదాన్ సినిమాలో మనీషా కొయిరాలా హీరోయిన్గా నటించింది. అయితే ఈ సినిమాలో దివ్యభారతి స్థానంలో మనీషాకు అవకాశం వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన హల్చల్ సినిమాలో కాజల్ దివ్యభారతి స్థానంలో నటించింది. అజయ్ దేవగన్తో కలిసి నటించిన ఈ సినిమా బాలీవుడ్లో హిట్గా నిలిచింది. సన్నీ డియోల్ హీరోగా అంగరక్షక్ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చింది. ఇందులో పూజా భట్ దివ్యభారతి స్థానంలో హీరోయిన్ గా నటించింది. ఈ సినిమా కూడా పర్వాలేదని అనిపించింది. ఇలా పదికి పైగా సినిమాలు దివ్యభారతి మరణంతో హీరోయిన్లను మార్చుకోవాల్సి వచ్చింది. దివ్యభారతి మరణించకుండా ఉంటే ఈ సినిమాలన్నీ కంప్లీట్ చేసి స్టార్ హీరోయిన్ గా చరిత్ర సృష్టించేది. చేసింది తక్కువ సినిమాలే అయినా ప్రేక్షకుల మనసుల్లో చెరగని స్థానం సంపాదించుకుంది దివ్యభారతి.